BRS party working president మాజీ మంత్రి ktr birthday సందర్భంగా ప్రారంభించినటువంటి ఏదైతే gift a smile కార్యక్రమం చాలా అద్భుతంగా సాగుతూ ఉంది. ఈరోజు ఎందరో మంది పేదలకు, దాని తర్వాత విద్యార్థులకు మేలు చేకూరేలా 5 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ gift a smile కార్యక్రమం ఈరోజు చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపుతా ఉంది. ప్రస్తుతం మనం బోడుప్పల్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ మాజీ చైర్మన్ ఎవరైతే ఉన్నారో మేడే రాజీవ్ సాగర్ ఆధ్వర్యంలో కూడా కొంత ఒక వ్యక్తికి, ఒక సామాన్యమైన వ్యక్తికి ఈరోజు ఒక బీరువాలకు సంబంధించినటువంటి కంపెనీకి ఏర్పాటు చేయడానికి ఈరోజు ktr గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా ఈరోజు ktr అభిమానులు అయితేనేది, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితేనేది, వాళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు gift a smile చేసిన ఏర్పాటు చేసినటువంటి యొక్క వర్క్ షాప్ సంబంధించిన దాన్ని కూడా ప్రారంభమైంది. రేపు ktr birthday సందర్భంగా ఇప్పటికే చాలా చోట్ల తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ అభిమానులు అయితేనేది, వాళ్ళు ఎవరైతే వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చేసి కూడా gift a smile కార్యక్రమాన్ని కూడా అత్యద్భుతంగా చేస్తున్నారు. ఏదైతే ఈ 5 సంవత్సరాల కింద ప్రారంభమైనటువంటి gift a smile కార్యక్రమం కరోనా కాలం నుంచి ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా కొనసాగుతోంది. దీనికి సంబంధించిన దాంట్లో అసలు ktr ఆశ్చర్యపడేలా ఫస్ట్ ఏదైతే 108కి సంబంధించినటువంటి ఏదైతే అంబులెన్స్ తో ప్రారంభమైనటువంటి gift a smile కార్యక్రమం ఈరోజు చాలా అత్యద్భుతంగా కొనసాగుతుంది. ఎవరైతే ఈ గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఈ గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఎవరైతే Telangana foods corporation chairman madam Rajiv Sagar ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఫిర్జాదిగూడకు సంబంధించినటువంటి మేయర్ జక్క వెంకటరెడ్డి, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు పల్లె రవి, అలాగే జడ్పీటీసీ మంద సంజయ్ రెడ్డి కూడా ప్రారంభించారు. అసలు పాల్గొన్నారు. దీనికి సంబంధించిన దాని మీద ఒకసారి తెలుసుకుందాం. అసలు ఏంది, ఏం కథ దీనికి అనేది దాని మీద ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడ నీ పేరు, ఏం పేరు, ఎక్కడి నుంచి వచ్చింది ఇక్కడ?
నా పేరు గుమ్మడి నరేష్, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ, మోత్కూర్ మండలం, మోత్కూర్ విలేజ్.
ఓకే, అంటే ఏంది వర్క్ షాప్ ఏంది అసలు?
ఇది అల్మార్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆఫీస్ టేబుల్స్, వెల్డింగ్ వర్క్స్ ఇట్లా.
ఓకే, అంటే ఎవరు నిన్ను అంటే గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా ఎవరిని మిమ్మల్ని కన్సల్ట్ చేసిర్రు?
నేను రాజీవ్ సాగర్ అన్న, మేడే రాజీవ్ సాగర్ అన్నారు, food corporation chairman అన్నగారిని కన్సల్ట్ చేశాను.
okay, కన్సల్ట్ చేసినావు. ఓకే, అంటే ఇదివరకు ఉండేనా ఈ షాపు, ఇప్పుడేనా?
మనకు ఇంతకుముందుకు గతంలో ఉండే కానీ కొంచెం డిస్టర్బ్ అయ్యి
అసలు మామూలు అంత. ఓకే, ఈ తర్వాత అంటే ఇప్పుడు ktr ప్రారంభించినటువంటి బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎట్లా అనిపిస్తుంది? నిజంగా పేదలకు నిజంగా మేలు జరుగుతుందా ఇది?
స్ఫూర్తిదాయకం, యువతను ప్రోత్సహించడం. మనం కొంచెం ఏదో డిస్టర్బ్ అయ్యి చదువు ఎక్కువ లేకపోవడం వల్ల చదువు ఏదో ఒక మనం చేసుకున్న ఉపాధి కల్పించడం, 5-10 వేలు సాయం చేసి ఆ రోజు అవుతుంది బిజినెస్ పెట్టేసి లైఫ్ టైం మా లైఫ్ సెట్ అవుతుంది కదా.
ఓకే, ఇప్పుడు మామూలుగా దీనికి అంత ఎంత ఖర్చు అవుతుంది?
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మనకు వచ్చేసి 1.5 ఖర్చు అయింది, మొత్తం టోటల్ ఎక్విప్మెంట్ మొత్తం.
1.5 దాకా ఖర్చు అవుతుంది టోటల్గా ఎక్విప్మెంట్ మొత్తం. అంటే దీన్ని ఏమేమి మ్యానుఫ్యాక్చర్ చేస్తారు ఇక్కడ?
అల్మారీస్, ఆఫీస్ టేబుల్స్ మొత్తం ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది.
ఆఫీస్ టేబుల్స్ ఇక్కడే మొత్తం వర్క్ షాపా? ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది. ఎంతమంది ఉన్నారు దగ్గర వర్కర్స్? నువ్వే చేస్తావా, ఇంకెవరైనా ఉన్నారా?
నేను ఇంకొక అబ్బాయి చేతి కింద పెట్టుకుంటా, వర్కర్ని పెట్టుకుంటా.
అంటే ఒక ఇద్దరికి ఉపాధి కల్పిస్తావు.
ఎట్లా ఉన్నాయి ఆర్డర్స్, ఎట్లా వస్తున్నాయి?
ఆర్డర్స్ మనకు మ్యారేజెస్లో బాగుంటాయి, నార్మల్ టైమ్స్లో కూడా కొంచెం తక్కువగా మంచిగానే ఉంటుంది.
ఓకే, మంచిగా ఉంటాయి. అంటే ఎట్లా అనిపిస్తుంది మరి ఈరోజు ktr birthday సందర్భంగా ఈరోజు ఒక నాయకులు వచ్చేసి మీకు ఒక వర్క్ షాప్ పెట్టడం, ఆ వర్క్ షాప్లో భాగంగా నీకు ఒక ఉపాధి కల్పించడం ఎట్లా చూస్తావు?
చాలా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. రామన్నకు వెరీ వెరీ thank you, Raju అన్నకు వెరీ వెరీ thank you. చాలా హ్యాపీగా ఉందన్న.
అంటే ఏంటి gift a smile మీద నీ ఉద్దేశం?
మామూలుగా నిరుద్యోగులకు మాత్రం, యువతకు ఎక్కువ చదువుకోని యువత, ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువులేని యువతకు మాత్రం చాలా స్ఫూర్తిదాయకం. 100% లైఫ్ ఇస్తుంది కదా అన్న.
అంతేనా?
చాలా హ్యాపీ.
రైట్. మొత్తానికైతే ఎంతమంది నీకు పిల్లలు? ఎంతమంది?
లేరన్న, రీసెంట్ మ్యారేజ్.
రీసెంట్ మ్యారేజ్ అయింది. ఓకే, ఇప్పుడు ఉపాధి కలుగుతూ ఉంది. అమ్మ నాన్న ఇట్లా వచ్చారా?
అమ్మ నాన్న సార్, అమ్మ నాన్న బయట.
అమ్మ నాన్న ఇట్లా అందరూ ఇట్లా బయటకు వచ్చారు. Okay, right. అంటే నువ్వు కన్సల్ట్ అయినావా, వాళ్ళు మిమ్మల్ని కన్సల్ట్ చేసారా?
లే నేనే రాజు అన్న కన్సల్ట్ అయ్యాను.
కన్సల్ట్ అయితే చేద్దామని చెప్పేసి.
నేనే రాజా.
ఓకే, ఎక్కడన్నా కరెక్ట్ చెప్పు అడ్రస్.
నేను ఒక 1 మంత్ బ్యాక్ అడిగాను, రమణ బర్త్డే ఉంది ఆ రోజు మనం చేద్దామని చెప్పేసి నాకు టైం ఇచ్చారు. అనుకున్న మాటని
అంటే ఈ మిషన్ మీరు కొన్నారా, వాళ్ళు ఇప్పించారా? ఎట్లయితే వాళ్ళే మొత్తం అన్నయ్య వాళ్ళే ఇప్పించారు.
లే అన్నయ్య వాళ్ళు ఇప్పించారు, రాజు వాళ్ళు ఇప్పించారు, రాజు వాళ్ళు ఇప్పించారు.
ఓకే, మొత్తానికి అంటే ఏదైనా కూడా నాయకుడు అనేవాడు ప్రజలతో ఉండాలి.
మొత్తం 1.5 లక్షన్నర ఖర్చు అయింది మొత్తం రాజు అన్ననే.
మొత్తం టోటల్గా gift a smile అంటే అదే చెప్తున్నా, ఒక నాయకుడు అనేవారు అధికారం ఉన్నా లేకపోయినా కూడా ప్రజలతో ఉండాలి. ఈరోజు gift a smile ద్వారా చాలా మందికి ఈరోజు కేసీఆర్ కిట్లు అయితే రేంది చాలా మందికి వికలాంగులకు ఈరోజు పంపిణీ జరిగింది. రేపు బర్త్డే ఉన్న నేపథ్యంలో కూడా అంటే ఒక జీవితాన్ని నిలబెట్టంటారా?
100% 100% ఎందుకు నిలబెట్టారు?
100%. ఓకే, ఇంకా ఏం చెప్తావు ఈ సందర్భంగా ktr?
KTRకి యువతను ప్రోత్సహించడంలో the legend, ఆయనకు ఎవరు సాటి లేరు. అలాంటి IT మినిస్టర్ని మనం జీవితంలో చూడలేము. మన తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు ఆయన IT minister ఉన్నాడు కాబట్టి అభివృద్ధి అనేది చాలా ముందుకు పోయింది. హైదరాబాద్, లండన్, అక్కడ మలేషియా స్థాయిలో కూడా అభివృద్ధి చెందడం అయితే ktr కీలక పాత్ర ఉంటుంది. ఆయన ముందస్తు ఆలోచన, ఫ్యూచర్, ఆయన భవిష్యత్తులో మాలాంటి యువతకు మేము పెద్దగా అయినందుకు ఆయన ముఖ్యమంత్రి కావాలి, సీఎం స్థాయికి రావాలని హ్యాపీగా చాలా సంతోషంగా కోరుకుంటున్నాను.
Right brother, thank you, best of luck on your new business.
100%. Thank you.
ప్రతి ఒక్కరూ జన్మించిన తర్వాత ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒక ఆశయంతో ముందు వాళ్ళ ఆలోచనతో ప్రతి ఒక్క మనిషికి ఒక ఆశయం ఉంటుంది. అదేవిధంగా ktr గారు తన జన్మదినాన్ని ప్రతి ఒక్కరికి ఒక ఆశాజనకంగా, ఒక ఇన్స్పిరేషన్గా మారాలనే ఆలోచనతోని gift a smile అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని పెద్ద ఎత్తున స్పందన ఇంతకుముందు అంబులెన్స్ల దగ్గర నుంచి ఎవరికి తోచినంత వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. ఎందుకోసం అంటే ఆ జన్మదినాన్ని గుర్తు చేసుకుంటే ఎంతోమంది యువతకు ఒక ఆదర్శంగా ఉండాలి ఆలోచనతో ఎవరి తోచినంత వాళ్ళు సహాయం చేసి ktr గారి జన్మదినాన్ని గొప్పగా జరుపుకోవాలనే ఆలోచనతో మేము కూడా అన్నగారు ఇచ్చిన పిలుపు మేరకు ఆ గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా ఒకవేళ ఇన్స్పిరేషన్తో నాతో పాటు ఉన్న మిత్రుడు నరేష్, నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లా మోత్కూరు గ్రామం, అక్కడనే చాలా సంవత్సరాల నుంచి వెల్డింగ్ షాప్ పెట్టుకొని తన జీవనాన్ని సాగిస్తూ ఉండే. ఒక 1.5 ఇయర్ నుంచి అక్కడ ఇలా చూస్తున్నప్పుడు మార్కెట్ అన్ని రంగాలలో కూడా పడిపోయింది. ఏ రంగాల్లో కూడా ఇలా మార్కెట్ లేకుండా చాలా మంది వలసలు హైదరాబాద్కి వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు చేసుకున్న బిజినెస్లు అన్నీ కూడా మూసేసి వేరే వేరే ప్రాంతాలకు పోయి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. దానిలో భాగంగానే నరేష్ కూడా ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, సంవత్సరంన్నర నుంచి ఆ షాప్ను పనిచేసి హైదరాబాద్కి వచ్చి ఉపాధి కోసం వెతుకుతా ఉన్న తరుణంలో ఎన్నో ప్రయత్నం చేసిండు. కానీ మళ్ళా చివరికి కూడా నాకు ఆల్రెడీ నేను చేస్తున్న వృత్తిని ఎంచుకోవాలి, నేను చేస్తున్న వృత్తినే మళ్ళా దాంట్లో ఎక్కడైతే పోగొట్టుకున్నానో అక్కడనే పైకి రావాలనే ఆలోచనతో తను ఆలోచన చేసినప్పుడు నా దగ్గరికి వచ్చినప్పుడు, అన్న ఇదొక్కసారి నాకు ఒకసారి మీరు అండగా ఉంటే నేను మళ్ళీ పుంజుకుంటా, నా భార్య బిడ్డలు సాదుకుంటా, నా కుటుంబాన్ని నేను ముందుకు తీసుకోవాలని నా దగ్గరికి వచ్చినప్పుడు అది ఏదైతే తనకు కావాలనో ఇక్కడ షట్టర్ తీసుకొని దానికి కావాల్సిన సామాన్ కానీ దాని అన్ని కూడా ఈ రోజు రేపు ktr గారి బర్త్డే సందర్భంగా మేము ఇవాళ నరేష్కు ఏర్పాటు చేసి ఇక్కడ మాతో పాటు ఇక్కడ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సంజీవ్ రెడ్డి గారు, నాతో పాటు పల్లె రవికుమార్ గారు, అదేవిధంగా నందికొండ శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా లోకల్ నాయకులు అందరూ కూడా వచ్చి అతన్ని ఆశీర్వదించి ktr గారి బర్త్డే సందర్భంగా ఈ షాపును ఓపెన్ చేయడం జరిగింది. అందరూ ఇక్కడికి వచ్చినందుకు నరేష్ తరపున, నా తరపున అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ktr గారి జన్మదినం సందర్భంగా ఇలాంటి మంచి పనులు ఎంతోమంది నాయకులు స్ఫూర్తితో ముందుకు చేసి ఎంతోమంది జీవితాలు వారి సంతోషం, వారి జన్మదిన సందర్భంగా ఎంతోమంది కుటుంబాల్లో జీవితాలు సంతోషంగా ఉంటుందని ఆశిస్తూ మరొకసారి ఇలాంటి అవకాశాలు ఎంతోమంది చేయాలని అదే ఇన్స్పిరేషన్ ముందుకు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ktr గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారికి జన్మదిన శుభాకాంక్షలు. ktr గారి జన్మదిన సందర్భంగా గడిచిన 5 సంవత్సరాల క్రితం 2021 జన్మదినోత్సవం సందర్భంగా కరోనా నేపథ్యంలో జన్మదినం పేరు మీద నాకు విశేష చెప్పే పేరు మీద బోకేలు, దండలు, శాలువాలు ఇవన్నీ వృధా చేయకుండా ఆ జన్మదినం సందర్భంగా సమాజంలోని ఏదో ఒక వర్గానికి ఆ సందర్భంగా ఒక మంచి చేసే కార్యక్రమం చేయాలని ఆ రోజు ktr గారు పిలిపించింది. జన్మదినం సందర్భంగా ఆ పేరు మీద ఈ పేరు మీద దుబారా ఖర్చు చేసేటటువంటి కంటే కూడా ఏదో ఒక వర్గానికి అవసరమైనటువంటి వాళ్లకు ఇంత సహాయపడే వాళ్ళకి ఇంత చేయూతనిచ్చేటటువంటి ఓ మంచి పని చేయాలనేటువంటి దాన్ని ఆరో పేరు మీద gift a smile పేరు మీద ఆ వర్గ ఎవరో ఒకరికి వ్యక్తులకు కానీ వ్యవస్థ కానీ సహాయం చేయండి, నాకు బోకలతో వచ్చేటటువంటి వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళకైనా ఆ రోజు పిలిపించాడు. ఆ పిలుపుని అందుకొని అదే సంవత్సరంగా 108 మంది ముందుకు వచ్చి 108 అంబులెన్సులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రకరకాల కిట్స్, రకరకాల వికలాంగులకు ట్రైసైకిల్స్, బ్యాటరీ వెహికల్స్, ఇంకా రకరకాల పేర్ల మీద ఎవరికి ఆ అవసరాన్ని బట్టి వాళ్ళని సహాయం చేసేటట్టు చిన్నపిల్లలకి ల్యాప్టాప్స్, కంప్యూటర్స్, విద్యార్థి స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్, కంప్యూటర్స్ రకరకాల వాళ్ళ అవసరాన్ని బట్టి సహకరించేటట్టు సాయం చేసేటటువంటిది గడిచిన 5 సంవత్సరాలుగా ఒక ప్రతి సంవత్సరం ktr గారు జన్మదినం సందర్భంగా జరుగుతుంది. ఈరోజు నల్గొండ జిల్లా మోత్కూరుకు సంబంధించినటువంటి నరేష్కి మన సోదరులు రాజీవ్ సాగర్ గారు ఒక బతుకు తెరువు కోసం, తను అక్కడ ఉపాధి దెబ్బతిన్నది కాబట్టి బతుకు తెరువు కోసం ఒక వెల్డింగ్ అండ్ బీరువాణి తయారు చేసేటటువంటి సహాయం చేసినట్టయితే ఒక కార్ఖానాని పెట్టుకోవటానికి gift a smile అనే పేరు మీద ఉండేటటువంటి ఈ కార్యక్రమానికి కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ బోడుప్పల్లో దీన్ని ప్రారంభోత్సవం ఆ సందర్భంగా ఇచ్చినటువంటి దాన్ని ప్రారంభ కార్యక్రమం చేసినాం. చాలా సంతోషం. కేసీఆర్ గారు ఇవాళ ఈ తరానికి సంబంధించినటువంటి నాయకుడు, ఈ తెలంగాణలోని అన్ని వర్గాల్లో మంచిగా సమున్నతంగా సగౌరవంగా నిలబడాలని నిరంతరం అన్ని రంగాల అభ్యున్నతి కోసం, అన్ని రంగాల్లో యువత విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో వాళ్ళు స్వయం శక్తిగా ఒక సాధికారికంగా జీవించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఆయన ఆలోచన ధోరణి కానీ, ఆలోచన విధానం కానీ ఈ తరానికి, ఈ సమాజానికి తప్పనిసరిగా ఒక్కొక్క కొత్త తరం నాయకత్వానికి ఒక మంచి ఆలోచనతో కూడుకున్నటువంటి ఒక చురుకైనటువంటి నాయకుడు ktr గారు. అందుకే ఇవాళ ఆయన జన్మదినం సందర్భంగా ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో కూడా రకరకాల పేర్ల మీద ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ gift a smile పేరు మీద అనేక మంది వేలాది మందికి సహాయపడి చేయూతనిచ్చేటువంటి కార్యక్రమం ఇవాళ టీఆర్ఎస్ శ్రేణులు, ktr గారి అభిమానులు, తెలంగాణ ఉద్యమంలో కలిసి పనిచేసినటువంటి వాళ్ళు ముందుకు వచ్చి ఈ విధంగా చేయూతనివ్వడం చాలా సంతోషం. తప్పనిసరిగా ktr లాంటి ఒక ఫ్యూచర్ ఆఫ్ the తెలంగాణగా ktr లాంటి నాయకుడు ఈ తరానికి, తెలంగాణ సమాజానికి తప్పనిసరిగా 4 కాలాల పాటు ఆయురారోగ్యాలతో ఒక మంచి సమర్థవంతమైన, శక్తివంతమైనటువంటి ఒక మంచి గౌరవప్రదమైనటువంటి నాయకత్వాన్ని అందించాలని, నాయకుడుగా ఉంటాడని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి wish you happy birthday KTR.
Happy birthday to KTR గారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మొట్టమొదటిగా gift a smile కార్యక్రమంలో అంబులెన్స్లో మా కార్పొరేషన్ నుంచి కూడా కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్లాగే ప్రతి సంవత్సరం బ్లడ్ బ్యాంకు, ఆ బ్లడ్ ఇచ్చిన యువకులకు మంచి హెల్మెట్లు పంపిణీ కార్యక్రమం కూడా చేస్తున్నారు. సో ఈసారి కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ గారిని మళ్ళొకసారి తెలంగాణ ప్రజలకు గుర్తు చేయాలని, కేసీఆర్ గారి ద్వారా ఆడపడుచులకు లేకపోతే పుట్టిన బిడ్డలకు కేసీఆర్ గారి కిట్టు ఎంతో ఉపయోగమో అది ప్రభుత్వం కొనసాగిస్తలేదు కాబట్టి దాన్ని కూడా ప్రజలందరికీ తెలియజేయాలని ఉద్దేశంతో ఈసారి చాలా గొప్పగా తెలంగాణ ప్రజలందరికీ ఉపయోగపడే కేసీఆర్ కిట్ని మన ktr గారి బర్త్డే సందర్భంగా పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిజంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ktr గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను మంద సంజీవరెడ్డి, ఘట్కేసర్ మాజీ ZPTC, Boduppal BRS president. Happy birthday KTR sir. KTR పుట్టినరోజు సందర్భంగా gift a smile కింద మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, తెలంగాణ ఫుడ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రాజీవ్ సాగర్ గారు ఒక పేద కుటుంబానికి మరి gift a smile కింద మరొక యూనిట్ను, అల్మారీ రిపేర్లు చేసే యూనిట్ను మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మరి ఏ ఉద్దేశంతో అయితే గత 5 సంవత్సరాల క్రితం ktr birthday రోజు gift a smile కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిరో, వేలాది మందికి ఉపాధి కోసం కల్పించే విధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు మరి కలిసిద్దగా మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరి గతంలో అంబులెన్స్ ఇవ్వడం కానీ, వికలాంగులకు సైకిల్ ఇవ్వడం కానీ, మరి కేసీఆర్ కిట్లు ఇవ్వడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్న సందర్భంగా ఈ సంవత్సరం మరి రాజీవ్ సాగర్ గారు ఒక మంచి ఉద్దేశంతో ఒక నిరుపేద కుటుంబానికి ఆసరాగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే మేము ప్రారంభించడం జరిగింది. వారిని సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ktr పుట్టినరోజు సందర్భంగా రేపు పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలను యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో జరుగుతున్న సందర్భంగా మరి ktr గారు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతోటి మరి ఉండి భావి తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా, ఒక తెలంగాణ రాష్ట్రం కాదు భవిష్యత్తులో భారతదేశానికి దిక్సూచిగా ktr గారు ఉండబోతా ఉన్నారు. కాబట్టి వారిని ఆయురాలతో నిండుగా మనస్ఫూర్తిగా వందేళ్లు మరి ప్రజాసేవలో పాల్గొనాలని కోరుకుంటూ జై తెలంగాణ.
నా పేరు ఎడవెల్లి రఘువర్ధన్ రెడ్డి, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు బోడుప్పల్లో ktr గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన రాజీవ్ సాగర్ అన్న ఒక నిరుపేద కుటుంబానికి ఉపాధిని కల్పించడం జరిగింది. తద్వారా చాలామందికి కూడా మరి పనిచేసుకోవడానికి ఉపాధి దొరుకుతుంది. ఇలా ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు సమాజానికి సేవ చేస్తూ తన బర్త్డేని నిరాడంబరంగా ప్రజాసేవ చూపెడుతూ ఇంకొకరికి దారి చూపెడుతూ మరి ktr గారు ఈ ప్రోగ్రాం నిర్వహించడం, వాళ్ళ అభిమానులు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం సమాజానికి ఉపయోగపడేటివి. ఈ సందర్భంగా మా ktr సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతోటి రానున్న రోజుల్లో మంచి ఉన్నత పదవులు అధిరోహించి తెలంగాణ ప్రజలకు సేవ చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.